ఇప్పుడు పిఠాపురం సభ చూసుకుంటే పిఠాపురం సభలో నాగబాబు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే PawanKalyan గెలిచింది కేవలం తన అభిమానం, అదేవిధంగా ప్రజల అభిమానం మేరకి ఆయన గెలిచినారు, వర్మ వల్ల కాదు అన్నట్టు కూడా ఇండైరెక్ట్ గా మాట్లాడినారు. ఇదంతా అనుకుంటే వాళ్ళ కర్మ అన్నట్టు కూడా నాగబాబు కామెంట్స్ ని ఎట్లా చూస్తారు సార్? అంటే ఇంకో మాట కూడా అన్నారు ఏంటంటే జనసేన వల్లనే టీడీపీ గెలిచింది అన్నట్టు కూడా మాట్లాడారు. ఈ మాటలు ఎట్లా చూసుకోవచ్చు?
అంటే జనసేన ప్లీనరీ జరిగి ఇప్పుడు ఒక 3 రోజులు అవుతుంది. ఆ ప్లీనరీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అన్నాదమ్ముల మాటలు జనంలో ఒక భూకంపం సృష్టించాయి. అంటే ఏంటి, 100 మాటలు బాగా మాట్లాడారు, ఒక మాట తప్పు మాట్లాడినా నీకు స్పష్టంగా తెలుస్తుంది. ఏంటి, కడివిడి పాలల్లో ఒక ఉప్పు కణిక పడితే ఎలా విరిగిపోతుందో అదేవిధంగా PawanKalyan మాట్లాడుతూ ఆయన త్రిభాషా సూత్రం గురించో లేకపోతే అటు సనాతన ధర్మం గురించో తన పార్టీని అసలు ఇతర రాష్ట్రాల్లో విస్తృతం చేసుకోవడం కోసం అసలు జాతీయ పార్టీగా మారేటట్టుగా ఆయన ప్రసంగం సాగింది.
అవునవును,
అటు కర్ణాటక కన్నడంలో మాట్లాడాడు, మరి తమిళనాడు తమిళంలో మాట్లాడాడు, హిందీలో మాట్లాడాడు, ఇంగ్లీష్లో మాట్లాడాడు.
తమిళము, తెలంగాణ జై తెలంగాణ అన్నారు.
అవును, గద్దర్ని ప్రశంసించారు, కొండగట్టు ఆంజనేయ స్వామికి నమస్సులు చెప్పాడు.
అవును
అంటే ఆయన జాతీయ పార్టీగా మారటం, అతని యొక్క కృషి, 11 ఏళ్ల ప్రస్థానం చెబుతూనే 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని నేనే నిలబెట్టాను, వాళ్ళు భయపడి పారిపోతున్న పరిస్థితుల్లో అన్నట్టుగా దీంట్లో అంటే తెలుగుదేశం భయపడింది అంటే జనసేన భయపడలేదా? జనసేన కార్యకర్తలు భయపడలేదా? వాళ్ళ మీద కూడా కేసులు. ఇది భయం కాదు అక్కడ, ఏది పోరాటంగానే చూడాలి. జనసేన పోరాడింది, తెలుగుదేశం పోరాడింది, ఈ తప్పుడు కేసులు పెట్టబడిన బాధితులంతా పోరాటం చేశారు. అమరావతి మహిళల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం అందరూ పోరాటం చేశారు. ఉపాధ్యాయులు, జర్నలిస్టులు ఎవరు పోరాటం చేయలేదు. వాళ్ళంతా భయపడ్డారని అనుకోకూడదు. తెలుగుదేశాన్ని ఆయన నిలబెట్టడం అనే మాట తెలుగుదేశం శ్రేణులకి కొంత పంటి కింద రాయి, అది డైజెస్ట్ కాని సందర్భం. సరే, వాళ్ళు ఎవరు బయటపడి మాట్లాడలేదు. వీళ్ళు కూడా ఏమి ఖండన ఈ 3 రోజుల్లో ఇవ్వలేదు. ఏది PawanKalyan కానీ నాగబాబు కానీ. మీరు అన్నారు నాగబాబు చేసింది కూడా అప్రస్తుత ప్రసంగం. ఏది, ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇంకా బాధ్యతాయుతంగా ఆయన మంచి ప్రసంగం ఉండాలి. రేపు అసలు ఆయన మంత్రి కాబోతున్నారని కూడా మనం ముఖ్యమంత్రే చెప్పారు, ఆయన క్యాబినెట్లో తీసుకోవడం ఖాయం అని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన దాంట్లో నాగబాబు పైన వాళ్ళ బృహత్తర బాధ్యత ఉన్నప్పుడు అటు క్యాబినెట్ చంద్రబాబు మంత్రి మండలిగా ఆయన మరి ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఏంటి, పిఠాపురంలో గెలుపు కేవలం PawanKalyan గెలుపే, అక్కడ ఓటర్ల గెలుపు, ప్రజల గెలుపు, ఇది మా గెలుపు అని ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ కర్మ అంటూ వర్మను ఉద్దేశించి అన్నాడు.
అవును
కర్మ వర్మ ప్రాస అవసరమా? అప్రస్తుత ప్రసంగం అన్నది అదే అనమాట. ఒక పిఠాపురంలో గెలుపు PawanKalyan ఒకటే కాదు, నా తెనాలిలో నాదెండ్ల మనోహర్ గెలుపు, ఇప్పుడు కందుల దుర్గేష్ గెలుపు, అట్లా చూసుకుంటూ వెళ్తే సుందరపు విజయ్ కుమార్ గెలుపు, బొల్లినేని శ్రీనివాస్ గెలుపు, ఇప్పుడు తిరుపతిలో అభ్యర్థి గెలుపు, రైల్వే కోడూరులో గెలుపు, జనసేన గెలుపు, PawanKalyan ఒక్కటి గెలిపే అనో లేకపోతే ఓటర్ల గెలుపు అనకూడదు కదా.
అవును,
అట్లా అనడం ద్వారా ఏమవుతుంది? రాంగ్ సిగ్నల్స్ కూటమిలోకి వెళ్తాయి. అందుకే కూటమి టపటప ఇబ్బంది పడుతుంది.
కుంపట్లు అయితే మళ్ళీ కూటమిలో కుంపట్లు.
అంటే అంతకు ముందే PawanKalyan ఏమన్నారు, మరో 10 ఏళ్ళు చంద్రబాబు సీఎం అన్నారు.
అవును అవును,
అసలు జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు ఆశలు వదులుకో, 15 ఏళ్ళు ఈ కూటమి పొత్తు చెదరదన్నారు. అందుకే అసలు జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళా టార్గెట్ PawanKalyan గారి స్పీచ్ చూసాం, ఏది కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని Jagan మళ్ళా PawanKalyan టార్గెట్ చేయటం ఈ 9 నెలల్లో ఇదే.
ఎమ్మెల్యేకి తక్కువ.
ఏది మరో 15 ఏళ్ళు కూటమి బెసకదు, మీ వల్ల కాదు, మీ ఏదో చిన్న చిన్న కలహాలు ఏవో అప్పుడప్పుడు జరిగినా అవి ఇంట్లో కలతల మామూలే, మేము సర్దుకుంటాం అంటే ఇది కూడా అలాగే చూడాలి. ఏది కూటమి కాపురం, కూటమి అనే ఒక ఇంట్లో అన్నదమ్ముల మధ్య చిన్న మాట పరపొచ్చాలుగానే చూడాలన్నమాట. ఇంకా దానిపైన ఫర్దర్ ఏమీ లేకపోవడం, తెలుగుదేశం నాయకులు కూడా ఎవరు స్పందించలేదు. నెక్స్ట్ ఇక జనసేన కూడా ఏమీ ఖండించలేదు. ఇదేంటి నీకు బియ్యపు గింజలో వడ్ల గింజగా చూడాలి, ఏంటి తీసి ఆ గింజ పక్కన వేయటం తప్ప.